అందరికీ నమస్కారం. బల్లి శాస్త్రం ప్రకారం బల్లి స్త్రీలకు శరీర భాగంలో ఎక్కడ పడితే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాము. దాంతోపాటుగా వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బల్లి తలపై పడితే మరణం సంభవిస్తుంది. కొప్పుపై పడితే రోగాల భయం. పిక్కలపై బల్లి పడితే బంధువుల రాక. ఎడమ కన్నుపై పడితే భర్త లేదా దగ్గర వారి ప్రేమ అయితే పొందుతారు. కుడికన్ను మీద బల్లి పడితే మనోవ్యధ, అనవసర విషయాల గురించి ఆలోచనలు ఎక్కువ అవుతాయి. క్రింది పెదవి మీద బల్లి పడితే కొత్త వస్తువులు మీ దరికి చేరుతాయి, అంటే కొత్త వస్తువులు కొనుక్కుంటారు. రెండు పెదవుల పైన పడితే కష్టాలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి మీకు. వీపు పైన పడితే మరణ వార్త వింటారు. గోళ్ళపై పడితే చిన్న చిన్న కలహాలు, గొడవలు వస్తాయి. బల్లి చేతులపై పడితే ధనలాభం. ఎడమ చేతి మీద పడితే మానసిక వేదన, అనవసరమైన ఒత్తిడి ఉంటుంది. కుడి భుజం మీద పడితే సంభోగ ప్రాప్తి, ఎడమ భుజంపై పడితే నగల ప్రాప్తి, తొడలపై కామం వృద్ధి చెందుతుంది. మోకాలపై ఆదరణ, అభిమానం, బంధువులు ఉంటారు. చీలమండలంపై పడితే కష్టాలు, కుడికాలు మీద పడితే శత్రునాశనం, కాలి వేళ్ళు మీద పడితే పుత్ర సంతానం కలుగుతుంది. రొమ్ము లేదా వక్షస్థలం మీద పడితే మంచి జరుగుతుంది. కుడి చెంప మగ శిశువు జన్మిస్తాడని అర్థం. కుడి చెవి ధనలాభం, ఆదాయం వస్తుంది. పై పెదవి మీద పడితే విరోధాలు కలుగుతాయి. బల్లి మీద పడితే కలిగే దోషం పోవాలి అంటే కంచిలోని అమ్మవారిని దర్శించుకోవాలి. ఆలయంలోని బంగారు బల్లిని తాకి దర్శనం చేసుకోవాలి. కంచికి వెళ్ళలేకపోయినా అక్కడికి వెళ్ళి బంగారు బల్లిని దర్శనం చేసుకున్న వారి పాదాలను తాకి నమస్కారం చేసిన ఆ దోషం అయితే పోతుంది. వీడియో మనకు నచ్చితే లైక్ చేయండి.